Hi hello friends, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే సున్నుండ అండ్ పప్పు చెక్క ఇంట్లో ఈజీగా ఎలా మేక్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియోలో చూపిద్దాం అనుకున్నాను. సో పప్పు చెక్క కోసం three by fourth K G peanuts తీసుకున్నాము, హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాం. పల్లీలు అండ్ మినపప్పు రెండు కూడా వేయించుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ సున్నుండ ప్రాసెస్ చూపించేస్తాను. ఇలా వేయించుకున్న మినపప్పుని మిక్సీ చేసుకోవాలి. సో ఈ పౌ ఈ విధంగా పౌడర్ రావాలి. ఇది హాఫ్ కేజీ బెల్లం అనమాట. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు బెల్లం. ఇలా ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పౌడర్లో బెల్లం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పౌడర్ ఇలా వచ్చేదాకా నీట్గా లూజ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పెట్టుకున్న పౌడర్లో నెయ్యి యాడ్ చేసుకోవాలన్నమాట. నెయ్యి కొంచెం ఎక్కువే ఉంటే సున్నుండలు ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్ సున్నుండ. సో ఇలా వచ్చేదాకా మొత్తం కలుపుకోవాలి. నెయ్యి అను పౌడర్ మొత్తం మిక్స్ అయ్యాక ఉండలు చేసుకోవాలన్నమాట. సో ప్రాసెస్ అంతా చూసేశారు కదా సున్నుండలది. చాలా ఈజీగా ఇంట్లో టేస్టీగా ఉండేలాగా చేసుకోవచ్చు అనమాట. ఇలా మీకు నచ్చిన సైజులో చిన్నవి పెద్దవి అలా సున్నుండలు చేసుకోవచ్చు. ఈ సున్నుండలు చాలా హెల్తీ కూడా. సో నెక్స్ట్ పప్పు చెక్క ప్రాసెస్ కోసం వేయించుకొని పెట్టుకున్న పల్లీలన్నీ ఇట్లా చాటలో చెరగాలన్నమాట. So three by fourth K G పల్లీలకి three by fourth KG బెల్లం తీసుకోవాలి పాకం కోసం. పాకం ఈ విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో బెల్లం పాకం రెడీ అయిందా లేదా అని చెప్పి ఇది ఒక చిన్న టిప్ అనమాట. వాటర్లో కొంచెం చేసుకున్న పాకం వేసి ఇలా ఉండలాగా చేసుకుంటే ఉండ సరిగ్గా వస్తే పాకం కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. సో పాకం అయితే రెడీ అయిపోయింది. ముందుగా వేయించుకొని చెరిగిన పల్లీలు మొత్తం ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో ఇలా లైట్గా ఆయిల్ రాసుకొని ఎంటీ ప్లేట్కి మనం ముందుగా మిక్స్ చేసుకొని పెట్టుకున్న పల్లీలు పాకం దీంట్లో ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. సో మొత్తం ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక కొంచెం సేపు ఆగాక ప్లేట్లో నుంచి ఆ పప్పు చెక్క తీయాలన్నమాట. అప్పుడు తినే విధంగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని తినొచ్చు అనమాట. సో ఈ హెల్దీ ఫుడ్ మీరు కూడా ట్రై చేయండి, సున్నుండ అండ్ పప్పు చెక్క. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. Don't forget to like, share, comment and subscribe to my channel.